వేదికను అలంకరించిన గౌరవ ముఖ్య అతిథులు మన మినిస్టర్ గారికి, అలాగే కలెక్టర్ మేడం గారికి, జేసీ, ఇతర అధికారులు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, ప్రెస్ వారికి నా నమస్కారాలు తెలియజేసి, తూర్పుగోదావరి జిల్లాలో ఆరు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు డెబ్బై నాలుగు వేల రెండు ఇందులో మనకి ప్రతిసారి ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా బరువులు తీస్తూ ఉంటాయి. తగిన బరువు లేకపోవటం, వయసు తగిన ఎత్తు లేకపోవటం, అలాగే ఎత్తు తగిన బరువు లేకపోవటం మా డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తూ ఉంటారండి. అలా రివ్యూ చేసినప్పుడు తీవ్ర లోపపోషణతో ఆరు సంవత్సరాల లోపే బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది పూర్తవుతుంది. వాళ్ళ న్యూరాన్స్ అనుసంధానం, బ్రెయిన్లో ఉన్న న్యూరాన్ నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించి ఈ వయసులోనే నిర్దేశించబడుతుంది. చదువులో కానీ, ఆటల్లో కానీ, ఇతర అన్ని విషయాల్లోనూ వెనకబడిపోవటం, చురుగ్గా లేకపోవటం పోవటం, అలా కాకపోతే కొన్నిసార్లు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనని నిర్దేశించారండి. దానికి చిన్నారి ఆరోగ్యం అని మనం పెట్టుకోవటం జరిగింది. మేడం గారు లేని పిల్లలు మొత్తం పద్నాలుగు వందల నలభై ఎనిమిది మంది పిల్లల్ని మనం తూర్పుగోదావరి జిల్లాలో ఐడెంటిఫై చేయటం జరిగింది.
పిల్లల కార్యక్రమం తీసుకుంటే వాళ్ళకి టీకాల దగ్గర నుంచి కరెక్ట్గా పడేలాగా హెల్త్ డిపార్ట్మెంట్ కృషి చేస్తున్నారు. అంగన్వాడీ టీచర్స్ సహకారంతో. ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you so much.
మదిలో తలిచిన ఆలోచన చిన్నారి ఆరోగ్యం ఉంటుంది. ఏ కార్యక్రమం చేపట్టినా దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది చాలా ముఖ్యం. మరి అలాంటి ఈ కార్యక్రమానికి గెయిల్ ఇండియా లిమిటెడ్
ఐడెంటిఫై చేసి, గ్రూప్ చేసి, వాళ్ళందరి nutrition as well as health కోసం మనం ఏర్పాటు.
Three three eight Four four four.
అనేటువంటి కార్యక్రమాన్ని మన కలెక్టర్ ప్రశాంతి గారు ఒక ప్రత్యేక కార్యక్రమంగా రూపుదాల్చి రూపకల్పన చేసి ఈ రోజు నుంచి అమలు చేసేటువంటి సందర్భంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ఎవరైతే ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి రమారమి పద్నాలుగు వందల నలభై ఎనిమిది మంది చిన్నారులు, మరో మూడు వందల మందిని కూడా కలుపుకుని పదిహేడు వందల మంది చిన్నారులకి మనం ఈ పౌష్టికాహారం కిట్లను అందజేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దానికి ఆర్థిక పరంగా సహకారం అందిస్తున్నటువంటి గెయిల్ వారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది కేవలం పౌష్టికాహారాన్ని అందించేటువంటి కిట్గా మాత్రమే కాకుండా ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా దీన్ని పూర్తిగా రూపకల్పన చేశారు. ఆ ప్రకారం మనం తల్లిదండ్రుల్లో అవగాహన కల్పించటం, అదేవిధంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించేలా చేయటం, దాంతోపాటు క్రమం తప్పకుండా ఈ పౌష్టికాహారాన్ని వారు తీసుకునేలా చేయటం, దానికి సంబంధించినటువంటి మందులు ఏవైనా అవసరమైతే అవి కూడా క్రమం తప్పకుండా ఇచ్చేలా ఏర్పాటు చేయటం, ఇలా చూసుకున్నప్పుడు ఇది ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్య కార్యక్రమంగా రూపుదిద్దుకుంటుంది. అందుకే దీన్ని కేవలం ఐసిడిఎస్ వారు మాత్రమే కాకుండా వారు అవగాహన కల్పించడం, చిన్నారులను సాకటం ఇవన్నీ వారు చేస్తారు. వారితో పాటు వారి ఆరోగ్యాల గురించి ప్రధానమైన ఆలోచన చేయాలి కనుక డిఎంఎడ్హెచ్ఓ గారి నేతృత్వంలో వారి సిబ్బంది కూడా ఇందులో పాల్గొని పూర్తిగా చిన్నారుల్ని ఆరోగ్యపరంగా ముందుకు తీసుకెళ్ళడానికి వీలుగా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ జిల్లా నుంచే ప్రారంభమైన ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా రెప్లికేట్ చేసి ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని కూడా అక్కడ పూర్తి స్థాయిలో అమలు చేసి రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి, ముఖ్యంగా భావి భారత పౌరులుగా తయారయ్యేటువంటి చిన్నారుల యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక రాబోయే రోజుల్లో హ్యూమన్ రిసోర్సెస్ అనేవి చాలా ప్రధానమైన అంశం అవుతుంది. అందువలన పిల్లల్ని ఎక్కువ కనాలనేటువంటి మాటను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. దాంతోపాటు కంఠం మాత్రమే కాకుండా పిల్లల్ని ఆరోగ్యంగా పెంచడం అనేటువంటిది కూడా మనకు చాలా ముఖ్యమైన అంశం. వారు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి మాటను మనం నమ్ముతాం కనుక ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సంస్థలు మాత్రమే పాల్గొనడం కాకుండా ప్రజాబాహుళ్యం కూడా, పౌర సమాజం కూడా, ఎన్జిఓలు కూడా అందరూ పాల్గొని సంపూర్ణంగా దీన్ని అమలు చేయడానికి వీలుగా ముందుకు వెళ్లాలనేటువంటి మాటని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు రూపుదిద్దినటువంటి కలెక్టర్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉండాలి, పిల్లలకి ఏ సమయంలో ఏ ఆహారాన్ని అందించాలి, ఎటువంటి మరి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం అయినప్పటికీ కూడా.
Next Shri Veera Venkata Nagadeepika, P Moksha, P Visyan. మరి తల్లిదండ్రులుగా కూడా మనమందరూ కూడా ఈ విషయంలో మంచి అవగాహన కలిగి ఉండాలి. పిల్లలకి ఏ సమయంలో ఏ ఆహారాన్ని అందించాలి, ఎటువంటి మరి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం అయినప్పటికీ కూడా
సార్ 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 ఒకసారి ఫోటో కోసం సార్, ఒకసారి మేము కూడా తప్పుకుంటాం సార్, మీరు ఫ్రీగా చేయొచ్చు. మేడం కూడా రమ్మండి ఒకసారి. ఓకే ఉండన్నా. ఒకసారి అలా పట్టుకోండి సార్. అమ్మ ఒకసారి ఇద్దరు కదా. అన్నా ప్రేమన్నా వెనక్కి వచ్చానా?
సార్ ఒకసారి ఇద్దరు అలా పట్టు, ఒకసారి ఇలా చూడండి. అలా ఉండవా నువ్వు కంగారు అనుకో. తీసి తక్కువ అడవుడు ఎక్కువ. దుర్గేష్ గారిని భయపెడేస్తున్నాడు. నీ అంత భయం చూడు, ఆయన అల్లిపోయాడు పాపం.
ఇలా వచ్చి ప్రేమ
అమ్మమ్మమ్మ పోన్లే, మంచిదే.
ఫుల్ వస్తుంది.
మనసారా అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. మరి ఎంత అదృష్టమో ఆ చిన్నారి మంత్రివర్యుల చేతుల మీదుగా, ఐఏఎస్ అధికారుల చేతుల మీదుగా అన్నప్రాసన జరుగుతుంది అంటే వారు అన్నం తింటూనే సిగ్గుతో పెట్టిన భిక్ష అన్నట్టుగా వారు ఐఏఎస్ అధికారులు.
Three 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 four five four four four.
తినేశారు సరే సార్, పిల్లలకి ఇలా సంవత్సరం ఒకసారి పెడితే సరిపోతుంది.
బాగానే బాగానే బాగానే
పర్లేదు పర్లేదు అన్న, ఫ్లాష్ పర్లేదు.
Madam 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 చాలు.
ఈవేళ భో భోజనం అక్కర్లేదు మీకు. కొద్ది కిందకి కొద్దిగా.
అన్నా వెనకరా, ఇంక మరి మరో అన్నా
సరిపోయిందా? కోపం అలా తీర్చుకుంటారు మరి.
నిజంగా బాగుందమ్మా.
మీ మీద కోపం తీర్చేసుకున్నారు.
ప్రేమతో పెట్టింది మీరు అలా అన్నారు. మేము అందరం ఎంతో ప్రేమతో సార్ పెడితే.